LIC.
ఇది మన రక్షణ కోసం. దిల్ కి సునో.
LIC చునో.
LIC జీవితాంతం మీకు తోడుగా.
ఇవి అవార్డ్స్ బుల్లితెర పెద్ద పండుగ. దివ్య గారు, ఎలా అనిపిస్తుంది to be part of this beautiful event?
Seriously, actually unexpected. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు వస్తుందనేసి. But thanks to Padmamohan art organisation అందరికీ అండ్ ఫౌండర్ చైర్మన్ గారికి చాలా చాలా thanks. And నా టీంకి కూడా రంగుల రాట్నం నుంచి నాకు బెస్ట్ విలన్ అవార్డు ఇచ్చారు. <laughs> So I'm feeling so happy, <laughs> that's.
ఎలా అనిపిస్తుంది? బెస్ట్ విలన్గా వచ్చింది కదా?
బెస్ట్ విలన్గా ఇంతకు ముందు వచ్చింది, కానీ it's long back. So మళ్ళీ ఈ మధ్యన రావడం it's very good. బాగా హ్యాపీగా ఉంది.
ఎలా అనిపిస్తుంది ఇలాంటి క్యారెక్టర్స్ వచ్చినప్పుడు నెగిటివ్ రోల్స్లో?
I ఫీల్ నెగటివ్ అంటే నాకు బాగా ఇష్టం. అంటే అది బాగా ఎక్స్ప్రెస్ చేసి ఎక్స్ప్లోర్ చేసి చేయొచ్చు హాయిగా. సో నాకు ఇలాంటి విలన్స్ క్యారెక్టర్ అంటే, నాకు మూవీస్ అయినా సీరియల్స్ అయినా విలన్ క్యారెక్టర్స్ అంటే బాగా ఇష్టం.
అది మీ రియల్ లైఫ్లో రిఫ్లెక్ట్ అయితే ఆ క్యారెక్టరిస్టిక్స్ ఏమైనా?
అంటే
అంటే మీరు నెగిటివ్ రోల్స్ చేసి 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 దాంట్లో యాక్టింగ్ చేసి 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 అదే మళ్ళీ మీ రియల్ లైఫ్లో కూడా ఏమన్నా రిఫ్లెక్ట్ అవ్వడం అట్లా?
రియల్ లైఫ్లో అంటే మీన్స్ నార్మల్ ఇరిటేషన్స్ ఎలా ఉంటుంది, కోపం ఎలా ఉంటుంది, that's common.
ఇప్పుడు చూపించేస్తున్నారు అన్ని యాంగిల్స్.
So kind of అలాగే ఉంటుంది అనమాట.
దోమ వచ్చినప్పుడు చూపించారు ఇరిటేషన్.
యాక్చువల్ నాకు పురుగులు అంటే బాగా భయం, అందుకే తొందరగా అయిపోతే వెళ్ళిపోవచ్చు అని.
అంటే అప్పుడు ఇందాకన్నా కదా అది ఆ క్యారెక్టరిస్టిక్స్ వస్తే ఆ రియల్ లైఫ్లో ఇప్పుడే చూపెట్టేశారు వస్తే అని, అంటే మీరు ప్రాక్టికల్గా చూస్తున్నట్టున్నారు.
సో నార్మల్ అదే, నేను ఎలా ఉంటానో అదే అంతే లోపల.
అంటే రియల్గా కూడా ఇంత నెగిటివ్గా విలన్ లాగా ఉంటారా రియల్ లైఫ్లో?
అనిపించాను అలాగా ఎవ్వరూ ఏం లేదు ఇప్పటిదాకా నాకు.
ఇప్పుడైతే అనిపించలేదు ఇప్పటివరకు ఒక్క దోమ వచ్చినప్పుడు తప్ప.
మరి ఇది అంతే.
ఆహా.
Character is character, on screen వేరు ఆఫ్ స్క్రీన్ వేరు కదా.
ఆహా, నేను అదే అంటున్నా, ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ వేరు, కానీ అది రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది చేసి చేసి చేసి.
లేదు, అంతా అడాప్ట్ చేసుకోను. ఉట్టి ఆ మూమెంట్ అంటే నాకు మన సెట్ ఉంటుందా, సెట్ వరకే. సెట్కి బయటకు వచ్చానా ఇంకంతే, నేనే.
అంతే, ఇంకా చిటికలో మారిపోద్ది మొత్తం సీన్ అంతా.
Off screen Divya, on screen Mahi and whatever the villain name is.
Off screen ఎలా ఉంటుంది మరి దివ్య?
Off screen ఇదిగో మీకు ఎలా ఉన్నానో అంతే, ఇలాగే క్యాజువల్గా కామన్గా.
ఇక్కడ కూడా యాక్టింగ్ చేస్తున్నారా ఏంది అని?
లేదు, యాక్టింగ్ ఇది నార్మల్, ఇది normal.
ఇది రియల్, ఇది off screen Divya, this is what she looks like.
Yeah, that's it.
So ఇప్పుడు మిమ్మల్ని బయట ఎప్పుడన్నా లైక్ మీ ఫ్యాన్స్ కావచ్చు, ఆడియన్స్ కావచ్చు, చూసి భయపడి అట్లాంటి సందర్భాలు కూడా ఉన్నాయా?
చాలా జరిగాయి, చాలా జరిగాయి. కొంతమంది అయితే కొట్టడానికి కూడా వచ్చారు నన్ను. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి విలన్స్కి. But it's very blessed and good thing that విలన్స్కి mostly అంటారు కదా, తిట్లు పడితేనే వాళ్ళ అంటే యాక్టింగ్ పండినట్టు అనమాట.
రియల్గా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
సో
మరి మీకు హ్యాపీ అనిపిస్తుందా లేకపోతే బాధ వేస్తుందా వాళ్ళు కొట్టడానికి వచ్చినప్పుడు?
బాధ కమ్ హ్యాపీనెస్, ఎందుకంటే వాళ్ళు ఆబ్వియస్లీ కొంచెం అర్థం చేసుకోవాలి.
అవునవును
సో మేము స్క్రీన్లో ఉన్నాం, ఇది జస్ట్ ఒక డ్రామా అంటే, so they feel they adapted.
అవును, ఈమె రియల్గా కూడా ఇలానే ఉంటుందేమో.
వాళ్ళు రియల్గా తీసుకుని, అంటే మా వల్లే వాళ్ళ కొంపలు కోల్పోయినట్టుగా. <laughs> సో అది వాళ్ళు ఎక్కువగా ఇమాజిన్ చేసుకుని ఇంకా వాళ్ళ దాంట్లో అడాప్ట్ చేసేసుకుంటున్నారు వాళ్ళు
కమెంట్స్ ఏమైనా చేస్తే నవ్వు వస్తుంది కదా ఇలాంటివి.
చాలా సీరియస్లీ,
స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అయినా కూడా రాను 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 ఏంది వీడు ఇట్లా అంటుండు అనేసి నవ్వు వస్తుంది.
బాగా సీరియస్లీ. వాళ్ళు దాని తర్వాత చాలాసార్లు జరిగింది, కామెంట్స్ ఆఫ్ చేసేవాళ్ళు ఇంకా మా వాళ్ళు.
ఏంది వీడు పిచ్చా, వీడు ఇంత సీరియస్ తీసుకుంటుండు వీడు అనిపిస్తుంది. ఎందుకు ఈ తలనొప్పి అనేసా.
ఇంకా అదే అదే అందుకని. Okay fine then, thank you, thank you so much.
Okay fine. So ఇలాంటి awards ఇంకెన్నో గెలవాలి, ఇలానే అందరిని ఏడిపిస్తుండాలి మీ రోల్స్తో.
డెఫినెట్లీ లోపల ఏడిపిస్తూ బయట హాయిగా నవ్వుకుంటూ అంతే, బయట నవ్విస్తుంటా.
యా, బయట నవ్విస్తూ, లోపల ఏడిపిస్తూ బయట నవ్విస్తూ హ్యాపీగా ఉండండి.
Okay, thank you so much, bye.
Please subscribe.